ఇదిగో, ఇది మా చెల్లెలు పెళ్ళప్పుడమ్మా. ఈడు చూడు సిద్ధుగాడు ఎలా ఉన్నాడో. ఆ ఇదేమో సిద్ధువాడు మావయ్య, ఈవిడేమో.
ఫ్యామిలీలో బాల్డ్నెస్ ఉందా ఆంటీ?
అబ్బే బాల్నెస్ కదమ్మా, తిరుపతి వెళ్ళొచ్చారు అందుకే గుండనమాట. ఆ ఈ బొద్దుగా ఉన్న ఆవిడే సిద్ధు వాళ్ళ అత్తయ్య.
థైరాయిడ్ అయి ఉంటుంది.
అబ్బే కాదమ్మా, పట్టు చీర కట్టుకుంది కదా అందుకు అలాగా. అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు, డాక్టర్వా?
అయ్యో కాదండి, నేను మాస్టర్ షెఫ్ని.
అయ్ బాబాయ్ షెఫా, అయితే నాకు నాలుగు వెరైటీస్ నేర్పించవు.
తప్పకుండా ఆంటీ.
మాయమ్మే. ఇది గుజరాత్లో భూకంపం అప్పుడు మా సిద్ధుగాడు కాలనీ మొత్తం ఫండ్స్ కలెక్ట్ చేసినప్పటి ఫోటో.
టూ థౌజండ్ వన్నే కదా, నాకు బాగా గుర్తుంది. అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా.
నువ్వు టెన్తా? నా కొడుకు అప్పుడు ఫిఫ్తే. నువ్వు ఫోటోలు చూస్తుండమ్మా, నేను ఇప్పుడే ఆయన తీసుకొస్తాను.
సండే నాడు కూడా ఏంటమ్మా నువ్వు?
చెప్పా పెట్టుకున్న ఇంటికి తీసుకొచ్చేస్తారా?
ఎవరిని?
సీతమ్మ తల్లిని.
మంచిది, రాముడికి వెళ్ళి చెప్పు అయితే.
ఒరే అన్విత ఇంటికొచ్చిందిరా, త్వరగా రెడీ అయ్యి కిందకు రా. అందులోనే భలే ముద్దొస్తాడాడు.
హాయ్ ఇది మా కజిన్ సిస్టర్ ఫోటో.
హాయ్ సిద్ధు.
కాదు, మా వాడు అబద్ధాలు చెప్తున్నాడు.
అమ్మా చాలు, చేసింది చాలు. ఏంటి నువ్వు సడన్ సర్ప్రైజ్?
సిద్ధు, నువ్వేగా ఇంటికొచ్చి ఆంటీ ప్రసాదాల రెసిపీ ట్రై చేయమన్నావు, అలా వెళ్తుంటే వచ్చాను. ఆంటీ మీ ప్రసాదాల రెసిపీస్ గురించి చాలా చెప్పాడు.
అవునా, చెప్పే ఉంటాడులే. నాన్న
షెఫ్ కదా, సో
యాండి, రాత్రి సీతమ్మ తల్లి గురించి చెప్పాడే, అది తినే.
తను రాత్రి సీతమ్మ తల్లికి పూజ చేసింది, రాముడు భక్తురాలు కదా, ఆ స్పెల్లో ఉండిపోయింది. నీ ప్రసాదాలు బుఫే తీసుకురా, వెళ్ళు వెళ్ళు.
ఉండమ్మా, ప్రసాదాలు తీసుకొస్తాను.
తను మా నాన్న పోలిశెట్టి ఫణీంద్ర,
హలో
హలో అండి.
వీడు పోలిశెట్టి లూసి. రే హాయ్ చెప్పరా రే.
హాయ్ చెప్పమ్మా.
తను అన్విత అని
ఇదిగమ్మా
అమ్మ ఏదో సీతమ్మ అంటోంది,
సీత పూజ గురించి చెప్తుంది నాక తెలుసు కదా అమ్మా.
పూజ ఏంటి?
మా వాడెలా తెలుసమ్మా నీకు?
సిద్ధు మా హోటల్లో stand.
Stand up for women's rights and national anthem.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
తను ఆ రోజు అన్న మాట గుర్తొచ్చి how to stand up అని ఒక సెమినార్లో కలిసాం కదా. ఏంటి లేట్ అవుతుందా? టెన్షన్ పడ పద వెళ్దాం పద.
ప్రసాదం తినేసి వెళ్ళమ్మా.
ఏ లేదమ్మా, చేసింది చాలు, మళ్ళీ వచ్చి తింటాం.
నే కంగారు, ఈసారి వచ్చినప్పుడు తింది వెళ్ళమ్మా.
పద పద, లేట్ అవుతుంది.
ఓకే, మళ్ళీ వస్తానంటీ.
యా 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 పద పద.
అలాగేనమ్మా,
ఓకే ఓకే,
నేను వదిలేసి వస్తాను.
అలాగే
వద్దొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, లూసి కన్నం పెట్టు.
వాడు సర్లే, నాకు కాఫీ పెట్టు.
అమ్మా అబ్బా, జస్ట్ మిస్.
ఏంటి ఇంట్లో చెప్పలేదా?
ఏ మా ఇంట్లో స్టాండప్ గురించి తెలీదు, మా నాన్నకు తెలిస్తే పెద్ద గొడవ అవుద్ది. కానీ నువ్వు అసలు స్టాండప్ సెమినార్ కవరింగ్ భలే క్యాచ్ చేసావుగా.
Do you think I have a choice?
Thank you. అవును, మీ ఇద్దరేంటి నా బయోగ్రఫీ మొత్తం తిరిగేస్తున్నట్టున్నారు?
లేదు, ఊరికే ఆంటీ చూపిస్తుంటేను. సిద్ధు, నీకు మీ తాతగారికి చాలా దగ్గర పోలికలున్నాయి.
యా
ఆయన ఆల్కహాల్ వల్ల చనిపోయారంట కదా?
అవును.
I'm very sorry.
నువ్వెందుకంత ఫీల్ అవుతున్నావు? ఆయన ఏం చైల్డ్ మ్యారేజ్ చేసుకొని టీనేజ్లో తాగి చచ్చిపోలేదు, తొంభై ఏళ్ళు బతికాడు. ఫుల్ స్ట్రాంగ్ జీన్స్ మావి.
అవునా?
యా, కానీ పాపం లాస్ట్ పెగ్ కలుపుకున్నాడు, కానీ అది పూర్తి చేయకుండానే. అందుకే ఆ పెగ్ నేను పూర్తి చేస్తున్నాను. <laughs> చేర్స్ తాత. <laughs>
సిద్ధు, నువ్వేం అనుకోకపోతే ఒక మాట చెప్పనా?
యా,
నువ్వు కూడా ఆల్కహాల్ మానేయచ్చు కదా, హెల్త్కి మంచిది.
మానేస్తా, మానేసా. ఇన్ఫాక్ట్ నిన్న రాత్రి కూడా తాగలేదు తెలుసా. అసలు ఆల్కహాల్ అంటే ఏంటన్విత? How are people drinking? I hate bloody alcoholics. చీ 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 చీ.
సిద్ధు, మాటల్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయాను. నీ షోకి ఒక ఫోటోషూట్ అరేంజ్ చేశాను.
అంటే అంటే ఇప్పుడు పోస్టర్ మీద నా ఫేసే ఉంటుందా?
Yes Siddhu, as I promised, it's gonna be a big show. Come, let's go. Cheers.
Anvitha, నాకు ఇంత పెద్ద షో ఇచ్చినందుకు చాలా thanks. రేపు ఎప్పుడైనా నాకు స్టాండప్ కామెడీకి ఆస్కర్ ఇస్తే స్టేజ్ మీద ఫస్ట్ నీ పేరే చెప్తా.
నేను చేసిందే ఉంది. Look at you, you own the stage like a pro.
దాందేముందిలే.
Siddhu, నువ్వు అసలు ఆ జాబ్ మానేసి ఫుల్ టైం స్టాండప్ కమెడియన్ అయిపోవచ్చుగా.
ఫుల్ టైమా? అమ్మో, మా నాన్నకు తెలిస్తే చంపేస్తాడు. అయినా జాబ్ మానేయడం అంత ఈజీ కాదు అన్విత.
సిద్ధు, ఈ వైన్ గ్లాస్లో కాఫీ కూడా పోయొచ్చు, బట్ దీన్ని కాఫీ తాగడానికి ఉపయోగించాం. నువ్వు comedy are made for each other. మనకి వచ్చిన పని మనకి నచ్చిన పని అయితే లైఫ్ చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది.
Yeah but
Siddhu, with your spontaneity, wittiness, charm, humour, ideology, ఒక వ్యక్తిలో ఇన్ని క్వాలిటీస్ ఉంటే నో చెప్పడానికి ఏముంది? I mean, నువ్వు డెఫినెట్గా సక్సెస్ అవుతావు.
అదేంట్రా ఇలా నిక్కర్తోనే ఆఫీస్కి వెళ్ళిపోతావా?
<laughs> ఇక నుంచి అంతా ఇలాగే ఉంటుంది మామే.
అయ్యో,
See you soon.
మా వాడు రోజుకో రకంగా ఉంటాడు, కాయగూరలాగా. నువ్వేనాయనా.
అలాగే. Wow!
Hey cutie boy. Oh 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 for you love. ఓహో, బ్లడీ కార్పొరేట్ స్లేవ్స్. ఛీ. ఆహా, ఎస్.
ఏంట్రా ప్యాక్ చేస్తున్నావు?
Guys, I have resigned. Yes.
రిజైనా?
రే
ఏంటి సిద్ధు?
రే నిజం చెప్పు, వాళ్ళు తీసేశారు, బయటికి వచ్చి రిజైన్ అది అని ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా మా ముందు.
అరే ఇప్పుడు ఈ టీ కప్ ఉంది, దీనిలో మనం కాఫీ పోసుకొని కూడా తాగొచ్చు. But that's not what it's meant for.
అవును, కాఫీ కూడా పోసుకుని తాగొచ్చు.
ఓ అంటే తను చెప్పినప్పుడు ఏదో ఫీల్ వచ్చిందిరా, నేను చెప్తే రావట్లేదు. బట్ ఎనీవే మీకు అర్థమైంది కదా, నేను నా జాబ్ క్విట్ చేశాను. ఇక మీదట నేను ఒక ఫుల్ టైం స్టాండాప్ కామెడీయాన్.
అంటే పొద్దునుంచి రాత్రి వరకు నవ్విస్తూ ఉంటావా?
యా.
జనాలు నవ్వకపోతే
నీ శాలరీ స్లిప్ చూపిస్తారా? Thank you. ఇన్ని రోజులు నా జోక్స్ కి నవ్వి నా స్టాండప్ కి హెల్ప్ చేశారు. కానీ ఇప్పుడు మీరందరూ కలిసి నాకు ఒక లాస్ట్ వెరీ ఇంపార్టెంట్ హెల్ప్ చేయాలి ప్లీజ్. ఇది కాదు, నేను చెప్తా నేను చెప్తాగా.
I think he's the right guy Kavya. In two words
Tailor made, right?
yes.
Job వదిలేసి స్టాండప్ కమెడియన్ అవుతానంటే ఏమవుతావు అని కంగారు పడ్డాను రా. ఏకంగా ఇంటర్నేషనల్ షెఫ్నే లైన్ లో పెట్టావు, ఇంకా నీ జాబ్ ఎందుకురా?
నాకు కావాల్సిన డోనర్ దొరికాడు. ఇంక విషయం చెప్పేస్తా.
I'm so excited.
అర్థం చేసుకుంటాడనే అనుకుంటున్నా.
నో అనే ఛాన్సే లేదు.
ఇలా ప్రపోజ్ చేస్తే ఎవరు నో చెప్తారు చెప్పు? మీ అందరూ నీకు హెల్ప్ చేస్తాం, కానీ అప్పటి వరకు.
Thank you.
Will sit here.
Yeah yeah ఇక్కడ కూర్చోండి.
Siddhu,
yeah Anitha,
నేను నీకు మాట చెప్పాలి. సిద్ధు.
ఏంటి పెళ్ళొద్దు గాని ప్రెగ్నెంట్ అవడానికి నా హెల్ప్ కావాలా? అంటే డైరెక్ట్గా ఫస్ట్ నైటా? ఏకంగా కార్యమే? What the
ఇంకా ముద్దు పెట్టిన షాక్ లోనే ఉన్నాడు.
సిద్ధో సిద్ధో
తాగు బావా, ఒకటేదా రేయ్ పార్టీ నీది, నువ్వు తాగవేంట్రా?
తాగరా. తాగు బావా తాగు.
నువ్వు తాగకుండా మేము తాగుతుంటే గిల్టీగా ఉంది రా.
ఆ గిల్టీతో మేము ఎక్కువ తాగేస్తున్నాం అనిపిస్తుంది. నీ లవర్ గురించే కాదు, మా లివర్ గురించి కూడా కొంచెం ఆలోచించు.
ఎంత మార్పు అయినా ఆవిడ గ్లామర్ ఏంటి, నీ గ్లామర్ ఏంటి, ఆవిడ పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి, ఆవిడేజ్ ఏంటి, నీ ఏజ్ ఏంటి, ప్రేమ కథలు ఉండకూడదు అని ప్రపంచానికి మరోసారి చాటి చెప్పారు.